Hi friends, welcome to our channel. Friends, మనకి జిల్లా కోర్టులలో ఖాళీగా ఉన్నటువంటి వివిధ రకాల ఉద్యోగాలకి సంబంధించి అర్జెంట్ రిక్వైర్మెంట్ కింద ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు 40,000కి పైగానే శాలరీ ఉంటుంది. ఎటువంటి రిటన్ ఎగ్జామినేషన్ లేకుండానే డైరెక్ట్గా మీకు సెలెక్షన్ చేసి జాబ్స్ అయితే ఇస్తున్నారు. అన్ని జిల్లాల అభ్యర్థులందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా లేదు. మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరికీ అవకాశం ఉంటుంది. ఇందులో మనకి అటెండర్తో పాటు క్లర్క్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. 10th నుంచి డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరికీ అవకాశం ఉంది. ఈ వీడియోలో మీకు జాబ్స్కి ఏ విధంగా అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ని పిన్ టు పిన్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీరు ఏ జిల్లా నుంచి ఒక వీడియో చూస్తున్నారో డెఫినెట్గా మనకి కామెంట్లు అయితే తెలపండి. ఎందుకంటే మనకి జిల్లాల వారీగా వరుసగా మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ యొక్క డిస్టిక్ నేమ్ అనేది కామెంట్లో అయితే తెలపండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. జిల్లా కోర్టు నుంచి రిలీజ్ అయినటువంటి ఒక ఉద్యోగాలకి అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనము ఆఫ్లైన్ విధానంలో అప్లై అయితే చేయాలన్నమాట. సో ఇదే మనకి అప్లికేషన్ ఫామ్. నోటిఫికేషన్లోనే 6th పేజీలో వీళ్ళు అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసేసుకోండి. సో ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ మీకు రైట్ సైడ్లో పైన బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లో మీరు మీ యొక్క ఫోటోగ్రాఫ్ అనేది అతికించండి. అతికించిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క ఫుల్ నేమ్ అనేది రాయండి క్యాపిటల్ లెటర్లో. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్ కానీ, ఒకవేళ మ్యారీడ్ ఉమెన్ అయితే మీ యొక్క హస్బెండ్ నేమ్ అనేది రాయండి. తర్వాత పర్మనెంట్ అడ్రస్తో పాటు ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అనేది రాయాలి. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్లో ఇక్కడ మీ యొక్క అడ్రస్ అనేది రాయండి, ప్రజెంట్ ఉంటున్నటువంటి అడ్రస్. తర్వాత మీరు జెండర్ అనేది రాయాలి. Next date of birth, so age. So age వచ్చేసి July 1, 2025కి అయితే కన్సిడర్ చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇండియన్ అని చెప్పేసి రాయాలి. తర్వాత రిలీజన్, సో మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా ఆ యొక్క రిలీజన్ రాయాలి. తర్వాత మీరు ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళు, తర్వాత మీ క్వాలిఫికేషన్స్ ఏంటి, అండ్ మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉందా, ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎస్ అని చెప్పేసి, లేకుంటే నో అని చెప్పేసి రాయాలి. తర్వాత మీరు లోకలా నాన్ లోకలా, ఇక్కడ మనకి లోకల్ అండ్ నాన్ లోకల్ ఇద్దరికీ అవకాశం ఉంది. ఒకవేళ మీరు లోకల్ అయితే లోకల్, లేకుంటే నాన్ లోకల్ అయితే నాన్ లోకల్ అని చెప్పేసి రాసేసి ఫైనల్గా మీరు ఇక్కడ ఏంటంటే మీ యొక్క సిగ్నేచర్ అనేది ఇక్కడ పెట్టేసేసి తర్వాత మీరు ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో ఆ యొక్క స్టేషన్ అంటే ఇక్కడ ఏం లేదు, మీ యొక్క విలేజ్ నేమ్ రాయండి. తర్వాత డేట్ వచ్చేసి మీరు ఏ రోజు అయితే అప్లై చేస్తున్నారో ఆ డేట్ అనేది రాసేస్తే సరిపోతుంది అప్లికేషన్ ఫామ్లో. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి వేకెన్సీస్కి అప్లై చేయడానికి మీకు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ వచ్చేసి July 1, 2025 కల్లా మీకు మినిమం 18 నుంచి జనరల్ కేటగిరీ అభ్యర్థులు అయితే 34 ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 39 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే 44 ఇయర్స్ వరకు అప్లికేషన్ చేసుకోవడానికి ఇక్కడ మనకి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. మీరు ఏ జిల్లా వాళ్ళైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. క్వాలిఫికేషన్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి ఆఫీస్ సబార్డినేట్ అంటే కోర్ట్ అటెండర్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. వీటికి ఏంటంటే జస్ట్ మీరు 7th class నుంచి 10th class ఏ క్వాలిఫికేషన్ ఉన్నా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట.
Must have passed any exam between 7th to 10th class అని చెప్పేసి ఇచ్చారు. And who is having higher qualification than 10th class shall not be eligible అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మీరు 10th class అనేది చదివితే సరిపోతుంది, కాకుంటే మీరు ఒకవేళ ఇంటర్ చదివితే మాత్రం not eligible అనమాట. అంటే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి not eligible. అంటే మీరు ఇంటర్ ఫెయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు, కాకుంటే ఇంటర్ పాస్ అయితే మాత్రం not eligible. Driver ఉద్యోగాలు కూడా మనకి ఏంటంటే మీరు జస్ట్ 10th class అనేది పాస్ అయ్యండి. సో డ్రైవింగ్కి సంబంధించి మీకు లైట్ అండ్ లైట్ మోటార్ వెహికల్కి సంబంధించి డ్రైవింగ్ లైసెన్స్ ఉండి, వీటికి సంబంధించి మీకు అట్లీస్ట్ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి, డ్రైవింగ్కి సంబంధించి స్కిల్స్ ఉంటే సరిపోతుంది. మీకు తెలుగుకి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ అనేది రావాలి. దాంతోపాటుగా ఇంగ్లీష్, బేసిక్ ఇంగ్లీష్ వచ్చినా పర్వాలేదన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సీనియర్ సూపరింటెండెంట్ హెడ్ క్లర్క్కి సంబంధించి జాబ్స్ ఉన్నాయి. వీటికి వచ్చేసి ఏంటి అంటే మీరు ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇది మనకి ఇక్కడ ఇచ్చినటువంటి పోస్టులకి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్. అయితే ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి సెలక్షన్ అనేది ఎలా చేస్తారంటే, ఎవరైతే నోటిఫికేషన్కి అప్లై చేస్తారో అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్కి అప్లికేషన్స్ని షార్ట్ లిస్ట్ చేసేసి డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ అయితే పెడతారనమాట. ఎటువంటి ఎగ్జామ్ అనేది ఉండదన్నమాట. అయితే డ్రైవర్ ఉద్యోగాలకు వచ్చేసి మాత్రం డ్రైవింగ్కి సంబంధించి మీకు టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. మిగతా పోస్టులకి మాత్రం డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. వేకెన్సీస్కి సంబంధించి సెలెక్ట్ అయితే ఎంత సాలరీ ఉంటుందంటే, ఇక్కడ మనకి హెడ్ క్లర్క్కి సంబంధించి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో వీటికి వచ్చేసి మీకు ఎవ్రీ మంత్ కూడా 40,000 రూపీస్ సాలరీ పే చేస్తారు. డ్రైవర్ ఉద్యోగాలకి 19,500, ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి 15,600 రూపీస్ అనేది పే చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో వాళ్ళే క్లియర్గా ఇచ్చారు. మనకి ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ లేకుండా రిక్రూట్మెంట్ చేస్తున్నారు కాబట్టి మనకి కాంట్రాక్చువల్ బేసిస్ కింద మిమ్మల్ని ఇనీషియల్గా అయితే తీసుకుంటున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇక్కడ మనకి నోటిఫికేషన్లో ఇచ్చారు చూడండి, Principal District and Session Court Mancherial district నుంచి అయితే రావడం జరిగింది. మనకి జిల్లాల వారీగా వరుసగా నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారు. మీకు ప్రతి డిస్ట్రిక్ట్ అనేది కవర్ చేస్తాను కాబట్టి మర్చిపోకుండా మీరు వీడియోని లైక్ చేసి మీ జిల్లా నేమ్ అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కామెంట్ చేయకపోతే నాకు తెలియదు, మీ జిల్లాకి సంబంధించి ఎప్పుడు అప్డేట్ వచ్చినా నేను అందిస్తాను కాబట్టి మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ ఈ యొక్క వేకెన్సీస్కి ఆఫ్లైన్ విధానంలో అప్లై చేయాలి. అప్లికేషన్ ఫామ్తో పాటుగా మీరు మీ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించి అన్ని జిరాక్స్ కాపీస్ అనేవి అటాచ్ చేసి వాళ్ళకి ఇచ్చినటువంటి అడ్రస్కి మీరు పోస్ట్లో అయితే పంపించాల్సి ఉంటుంది. సో లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే జనవరి 12th వరకు అయితే టైం ఉంది. సో మీరు జనవరి 12th వరకు అప్లై అయితే చేసేసుకోవచ్చు అనమాట. మీరు తెలంగాణలో ఉన్నటువంటి ఏ జిల్లా వాళ్ళైనా సరే అప్లికేషన్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి చూడండి ఏ విధంగా అప్లై చేయాలంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, by way of post or by way of courier. అంటే మీరు కొరియర్ ద్వారా పంపించవచ్చు, లేదు అంటే పోస్ట్లో కూడా పంపించవచ్చు అనమాట. అడ్రస్ వచ్చేసి PRL District and Sessions Judge Mancherial అని చెప్పేసి ఇచ్చారు. మీరు సీల్డ్ కవర్లో ఆ యొక్క educational documents, xerox copies, application form అన్నీ కూడా జిరాక్స్ కాపీస్ అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసేసి వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్స్ అనేవి బై పోస్ట్లో లేదంటే కొరియర్ ద్వారా అప్లికేషన్ అనేది పంపించవచ్చు అనమాట. సో ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు కాబట్టి చాలా మంచి ఆపర్చునిటీ. మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి జిరాక్స్ కాపీస్, క్యాస్ట్, ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు ఉంటే ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు, మీ యొక్క బోనాఫైడ్స్ ఉంటాయి కదా, అది కూడా అటాచ్ చేసేసి దాంతోపాటుగా పోస్ట్ ఆఫీస్లోనే సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కవర్ తీసుకొని దాని మీద రిజిస్టర్డ్ పోస్టల్ కవర్కి సంబంధించి 75 రూపీస్కి సంబంధించి పోస్టల్ స్టాంప్ అనేది అతికించేసి దాంతోపాటు అది పంపాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఈ జాబ్స్కి సంబంధించి అప్లై అయితే చేసేసుకోవచ్చు. జనవరి 12th వరకు అయితే టైం ఉంది, ఎక్కువ టైం లేదు కాబట్టి మీరు వీడియో చూసిన వెంటనే వీలైనంత తొందరగా ఈ జాబ్స్కి సంబంధించి అప్లై అయితే చేసుకుని మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటుగా మిగతా జిరాక్స్ కాపీస్ అని అటాచ్ చేసేసి మరి అప్లికేషన్స్ అనేవి పంపించే ప్రయత్నం చేయండి. సో మీకు ఇంకా నోటిఫికేషన్ రిలేటెడ్గా కానీ ఏదైనా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. అప్లై చేయడానికి మాత్రం మీరు ఎక్కడ కూడా డీడీ తీయడం కానీ అలాంటివి ఏమీ లేదు, ఫీ అయితే లేదనమాట. ఓన్లీ పోస్టల్ ఛార్జెస్ మాత్రమే అవుతాయి. ఇంకా ఈ యొక్క జాబ్కి సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్లో తెలపండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ జిల్లా నేమ్ అనేది కామెంట్ అయితే చేయండి. డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా డెఫినెట్గా షేర్.